సో వివిధ రిక్రూట్మెంట్లు అలవెన్సులతో పాటు ఖచ్చితంగా ప్రతి హోంగార్డుకు ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయల అదనపు జీతం కూడా పెంచుతారు. ప్రతి సంవత్సరం జీతానికి ఒక థౌజండ్ రూపీస్ అడిషనల్గా యాడ్ అవుతూ పోతుంటుంది. ఇక జీతం ఎంత అనేది పంచాయతీ. ఇప్పుడు మూడు మూడు వేలు పెంచారు సార్, ఇప్పుడు ఒక తాపకు ఆరు వేలు పెంచితే సరిపోద్దని కొందరు. Twenty thousand rupees per month వచ్చేటట్టుగా శాలరీ ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయించుకున్నాం. ఈ సంవత్సరంలో తొమ్మిది నెలలు పోయింది, ఈ శశబిశలలో పడి ముందు తీసుకుంటే బాగుండేది. నేను కూడా నిన్న బాధపడ్డా. ఈ లాస్ట్ త్రీ మంత్స్ ఈ ఆర్థిక అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి కూడా ఈ ట్వంటీ థౌజండ్ శాలరీ ఇస్తారు. ఇక్కడ నుంచి కంటిన్యూగా నెక్స్ట్ ఇయర్ రాగానే ఇచ్చే శాలరీ మీద ఇంకో వన్ థౌజండ్ పెంచి ఇస్తారు. ఈ త్రీ మంత్స్కి ఇరవై వేలు ఇస్తారు. థర్టీ ఫస్ట్ మార్చ్కి ఇమీడియట్గా మళ్ళీ ఒక థౌజండ్ రూపీస్, ఎందుకంటే కొత్త ఆర్థిక సంవత్సరం వచ్చింది కాబట్టి అందరికీ పెరుగుతాయి కదా జీతాలు, ప్రతి ఒక్కరికి డిఏ డిఆర్ఎన్ఎస్ అలవెన్స్ అని యాడ్ అవుతుంది కాబట్టి అట్లా ఖచ్చితంగా హోంగార్డులకు కూడా ఈ థౌజండ్ రూపీస్ యాడ్ అవుతుంది. ఇంకొకటి నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, మీరు సరే రోస్టర్ ప్రకారం రిక్రూట్ కాకపోయినా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు దీంట్లో. ఇక్కడ కోరుకుంటారా, సపోజ్ మీరు హైదరాబాద్లో పనిచేయవచ్చు, మీరు సిద్దిపేట జిల్లా అయి ఉండొచ్చు, సూర్యాపేట జిల్లా అయి ఉండొచ్చు, భువనగిరి జిల్లా అయి ఉండొచ్చు, ఇతర వరంగల్ జిల్లా అయి ఉండొచ్చు, కరీంనగర్ వాళ్ళు కావచ్చు, మహబూబ్నగర్ వాళ్ళు కావచ్చు, ఎక్కడో ఉండొచ్చు, నాకు తెలియదు అది ఎవరు ఎక్కడ వాళ్ళో తెలియదు. మీరు కోరుకునేటువంటి స్కీమ్ తీసుకున్నట్టయితే ప్రభుత్వం కట్టిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మీకు ఫ్రీగా ఉచితంగా కట్టిస్తాం. పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది హోంగార్డులకు వంద పర్సెంట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం. కొల్లూరు దగ్గర ఒక పదిహేను వేల ఇండ్లు కట్టే కాలనీ ఒకటి చాలా సౌకర్యంతో కడుతున్నారు. అందుకు కొంత కోటా పెట్టి మీకు ఇస్తాం. ఇక్కడ కోరుకునే వాళ్ళకి, సిటీలో కోరుకునే వాళ్ళకి దాన్ని ఇమ్మీడియట్గా రాగలుగుతాయి. సరే, వివిధ జిల్లాల్లో కోరుకునే వాళ్ళకు కూడా ఆ ప్రోగ్రామ్ని అనుసరించి హౌసింగ్ ప్రోగ్రామ్ ఎట్లయితే జరుగుతుంటుందో, కానీ అందరికందరికి ఇప్పించే బాధ్యత నాది, ప్రతి ఒక్క మనిషికి ఇప్పిస్తాం. అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు సదుపాయం కూడా చేయగలుగుతాం. నేను ప్రకటించిన ప్రతి ఒక్కటి కూడా ఇంప్రూవ్మెంట్లోకి వస్తుంది. సరే, ముందుకు ఏం ప్రయత్నాలు జరిగితే ఇంకెట్లా ఉంటుంది, మనలాగానే ఇంకా కొన్ని రాష్ట్రాల్లో కూడా కొట్లాడుతున్నారు కావచ్చు, ప్రయత్నం చేద్దాం, ట్రై చేసి చూద్దాం, మానవతా దృక్పథంతో చేసే ప్రయత్నాలు చేద్దాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.